అక్రమ డైట్ బిల్లుల చెల్లింపులకు సూత్రధారులు ఎవరు? తనిఖీలు మరిచి పీసీల కోసం పాకులాట. వసతి గృహాల వైపు కన్నెత్తి చూడని అధికారులు. యథేచ్ఛగా బిల్లుల ప్రక్రియ ముసుగులో కాసులు గలగల. డిప్యూటీ మరియు హెచ్డబ్ల్యూఓలతో పాటు ట్రెజరీ సంక్షేమాధికారుల ఎవరి వాటా ఎంత? డొల్లతనంగా ఉదాసీనత ఆడిట్ వ్యవహారాల తీరు. సహచట్టం అనుసరించి సమగ్ర సమాచారంతో మీ ముందుకు. ఇది పాడేరు డివిజన్ గిరిజన సంక్షేమ వసతి గృహాల తీరు. ఏది ఏమైనా ఆర్థికంగా సుసంపన్నం కావాలంటే అక్రమ మార్గాలే కాదు, వ్యక్తులు సమర్థవంతంగా విధి నిర్వహణలో ఎదగాలి. దేశమంటే మనుషులు అన్న కవి ప్రబోధానికి అంతర్ధార్థమది. పిల్లల్లో పౌష్టికాహార లోపాలు పరోక్షంగా హెచ్చరిల్లటానికి బాసటగా నిలిస్తే దేశ భవిత్వమే గిడసబారబోతుంది. అనేక సందర్భాల్లో విజ్ఞాన పర్యావరణ కేంద్రం గతంలో పలుమార్లు అధ్యయనం చేసింది. విశాఖ ఏజెన్సీ గిరిజన ఆశ్రమాల్లో గిరిబాలల పట్ల పౌష్టికాహారానికి విశేష ప్రాధాన్యం కల్పించాల్సి ఉంది. కానీ దీనికి భిన్నంగా గిరిజన విద్యార్థుల సేవల్లో సహజాతి గిరిజనులైన డిప్యూటీ హెచ్డబ్ల్యూఓలే డైటు అమలు చేయడంతో పాటు అడ్డగోలు విద్యార్థుల అటెండెన్స్లతో పొంతన లేకుండా మస్కా కొట్టి బిల్లులు మార్చి కాసులకు కక్కుర్తి పడుతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ప్రక్రియ సంక్షేమ అధికారుల కనుసన్నల్లోనే జరుగుతుందన్న ఉదాసీనతగా వ్యవహరిస్తున్నారు. ఫిజికల్గా ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, మెనూ సక్రమంగా అమలు జరుగుతుందా లేదా, తనిఖీలు చేయాల్సిన అధికారుల కార్యాలయాలకే పరిమితం కావడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయుల పాత్ర మాత్రం ప్రేక్షక పాత్రగానే మిగిలిపోతుంది. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను అనుసరించి ఎటువంటి సమస్యలు తలెత్తినా పూర్తి బాధ్యత హెచ్ఎంలదే. పాఠశాల విద్యార్థుల హాజరు ఎస్ఐఎంఎస్ మరియు వసతి గృహాల అటెండెన్స్ జేఎంబి పొంతన లేకుండా, హెచ్ఎంల ప్రమేయం లేకుండానే కొన్ని ప్రాంతాల్లో వార్డెన్లు తమ అధికారులతో కుమ్మక్కవుతున్నారనే వాదన కూడా వినిపిస్తుంది. ప్రభుత్వం గిరిజన పిల్లల అభ్యున్నతికి ఆకలి తీర్చే మెరుగైన మెనూ అమలు చేయాలనే దృక్పథంతో ముందుకు సాగుతుంటే, దీనికి భిన్నంగా అధికారులను గుప్పెట్లో పెట్టుకొని అక్రమ డైట్ బిల్లులు చెల్లింపులు యథేచ్ఛగా సాగిస్తూ ఉన్నవారికి వెనుక ఎవరున్నారు, అసలు సూత్రధారులు ఎవరు, నిగ్గు తేలాల్సిన తరుణం ఎంతైనా ఉంది. రాష్ట్రంలోనే అతిపెద్దదైన పాడేరు ఐటీడీఏ పరిధిలో పదకొండు మండలాల్లో సుమారు నూట ఇరవైకి పైగా ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి.
సుమారు యాభై వేల మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుతున్నారు. సగటున ఒక్కొక్క మండలంలో పదకొండు నుంచి పదిహేను పాఠశాలలు నెలకొల్పారు. సుమారు మండల పరిధిలో నాలుగు వేల నుండి ఐదు వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. వీటిపై మండల పరిధిలో మానిటరింగ్ చేస్తూ సహాయ గిరిజన సంక్షేమ అధికారులకు కొన్ని ప్రాంతాల్లో అదనపు బాధ్యతలుగా ఒక్కొక్కరు రెండేసి మండలాలు పర్యవేక్షిస్తున్నారు. ఈ డైట్ బిల్లుల ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తున్నది వీరే. ఈ అధికారులు రోజుకి ఒక్క పాఠశాల తనిఖీ చేయాల్సి ఉండగా అటువైపు కన్నెత్తి చూడలేదనే వాదన కూడా నెలకొంది. కొంతమంది వసతి గృహ నిర్వాహకులు రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయని బీరాలు పలుకుతూ పబ్బం గడుపుకున్నట్లు ఓగట. ఈ అధికారులు తనిఖీ చేయకపోవడానికి వాస్తవంగా రాజకీయ నాయకుల ప్రమేయం ఏమైనా ఉందా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. అయితే డైట్ బిల్లుల చెల్లింపులో ఎవరి వాటా ఎంత? ఈ డైట్ బిల్లుల చెల్లింపులు నిరంతర ప్రక్రియగా జరుగుతుంది. వాస్తవాల్లోకి తొంగి చూస్తే పాఠశాలల హెచ్ఎంల లాగిన్ నుండి డిప్యూటీ వార్డెన్లు మరియు హెచ్డబ్ల్యూఓలు జేఎంబీ లాగిన్ నుండి ఏటీడబ్ల్యూ లాగిన్ అవుతారు. డైట్ బిల్లులు జీఎస్టీతో సహా పొందుపరిచి ఉంది. దీంతోపాటు జీసీసీ సరుకుల వివరాలు, కొనుగోలు చేసిన గ్యాస్ బిల్లులు, టెండర్దారులైన పాలు, గ్రుడ్లు, చక్కీలు సరఫరా జరిగిన వివరాలు తదితర బిల్లులు అధికారికంగా అధ్యయనం చేసి ప్రతి నెల బిల్లులు ఆమోదం పొందే విధంగా సంబంధిత ఉపఖజానా శాఖ అధికారులకు సిఫార్సు చేయాల్సిన బాధ్యత సంబంధిత ఏటీడబ్ల్యూలదే. ఈ ప్రక్రియలో పాఠశాలల్లో విద్యార్థుల నోట మట్టి కొట్టి అదనపు హాజరు చూపిస్తూ బిల్లులు మార్చడం పట్టడంపై పట్టభద్రులైన హెచ్డబ్ల్యూలు, వార్డెన్లు ఇచ్చిన సమాచారంతోనే డైట్ బిల్లులు మార్చుతుండటంతో అదనపు ఆదాయంతో పాటు కమిషన్ల కక్కుర్తి తెరపైకి వస్తుంది. చేసిన పాపం తలాపిలికడు అన్న చందంగా బిల్లుల ప్రక్రియ ముసుగులో పీసీల రూపంలో చెల్లింపులు జరుగుతున్నాయని బలమైన వాదన. ఏడాదికి ఒకసారి రెండుసార్లు జరుగుతున్న ఆడిట్ వ్యవహారాలు కూడా డొల్లతనంగానే మమ అనిపిస్తూ పబ్బం గడుపుకుంటున్నారనే వారిపై సంబంధిత అధికారులు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నేను సార్ కూడా అడిగాను, మరుగు సార్లు అవి కూడా వేసేస్తున్నారు, నూనెలు గట్ట వేసి తాలింపు పెట్టట్లేదు.
చెప్పి పట్టించుకోవట్లేదండి. మధ్యాహ్నం అంటే సాయంకాలం పని చేస్తుంది.
అంతే మరి.
చిట్టింపాడు స్కూల్కి చైర్మన్.
స్టడీ అయితే బాగానే ఉంది కానీ భోజనం అవి సరే సరిగ్గా
భోజనాలు అయితే
కూరలు ఐటమ్స్ బాగాలేవండి. మనకి వార్డెన్ గారు చెప్పాను రెండు సార్లు కానీ చెప్పిన పట్టించుకోలేదు.
వార్డెన్
చెప్తాను కానీ చెప్తానంత చెప్పట్లేదు.
అని చెప్తానంటాడు, పట్టించుకోలేదు.
లేదు సార్, అసలు బాగో బాగోట్లేదు.
లేదండి, కేజీ నూనె ఇస్తున్నాను అంతే, మూడు రోజులు చేయమంటారు.
పప్పులు గట్టా అన్నీ కూడా సరిగ్గా ఇవ్వట్లేదంట. వంటలు కూడా బాగోట్లేదు. పురుగులతోటే అన్నం కూడా వండేస్తున్నారు.
పురుగులతో వండుతున్నారు.
పురుగులు కూడా ఉన్నాయి. మా బాబు కూడా ఉన్నాడు హాస్టల్లోని.
మీ బాబు పేరమ్మా?
నాని సంపర్ నాని, ఏడో క్లాస్.
ఎన్నో క్లాస్ చదువుతున్నాడు? ఏడో క్లాసు. మరింత సమాచారంతో మీ ముందుకు.